Next B N Reddy film award. దిగ్గజ దర్శకులు బిఎన్ రెడ్డి గారు మల్లీశ్వరి అలాగే రంగులరత్నం వంటి అద్భుతమైనటువంటి చిత్రాల్ని అందించారు. ఆయన దర్శకత్వం వహించినటువంటి రంగులరత్నం ఉత్తమ తెలుగు చిత్రంగా జాతీయ పురస్కారాన్ని కూడా గెలుచుకుంది. అంతేకాకుండా ఆయన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని అందుకున్న తొలి దక్షిణాది సినీ ప్రముఖుడు. మరి ఈ అవార్డుని అందుకోవడానికి వేదికపైకి రావాల్సిందిగా శ్రీ sukumar గారిని కోరుకుంటూ ఉన్నాము. బిఎన్ రెడ్డి గారి పేరిట స్థాపించబడినటువంటి telangana gaddar film awards లోని ఈ అవార్డుని ఈసారి మన డైరెక్టర్ sukumar గారు అందుకుంటున్నారు. మనకి ఆర్య, జగడం వన్, నేనొక్కడనే, అలాగే పుష్ప వన్, పుష్ప టూ సినిమాల్ని అందించినటువంటి డైరెక్టర్ sukumar గారికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజెప్తున్నాము. sukumar గారు కంగ్రాచులేషన్స్. అద్భుతమైనటువంటి సినీ యూనివర్సిటీ ఆయన, అసలు తెలుగు బాక్స్ ఆఫీస్ లెక్కల్ని మార్చినటువంటి లెక్కల మాస్టారు sukumar గారు. sukumar గారికి కంగ్రాచులేషన్స్ తెలియజెప్తూ ఉన్నాము.